ఏదైతే ఉందో మాకు కంప్లీట్ బౌండరీ కావాలి. ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ చాలా జరుగుతున్నాయి, ఇప్పటికే చాలా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి దీంట్లో. సో మాకు కంప్లీట్ బౌండరీ ఇప్పుడు ఏదైతే ఉందో మాకు చాలా ఎమర్జెన్సీగా ఉంది. అక్కడ లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఆడపిల్లని కూడా చూడట్లేదు, నచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు పోలీసులు. మాకు లోపల మీడియా కూడా లేదు, ఎవరు లేరు అక్కడ. అట్లీస్ట్ కవరేజ్ చేయడానికి కూడా మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము స్టూడెంట్స్ అంటే మేము పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ లేదు, మాకేం లేదు, మేము చాలా నార్మల్ సాధారణ స్టూడెంట్స్. మాకు ఆన్సర్ కావాలి. మాకు ఈ ఏదైతే ఉందో ఫస్ట్ ఈ డెసిషన్ అయితే హాల్ట్ చేయాలి. ఇప్పుడు ఆ జింకలు నెమలు ఆల్రెడీ సగానికి సగం పోయాయి, ఇంకా మిగిలితే ఇంకేం ఉండదు. మన ఇండియాలోనే ప్రెస్టీజియస్ యూనివర్సిటీ మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది ఇన్ని ఎకరాల యూనివర్సిటీ ఉందని కూడా జనాలు చాలా ఆశ్చర్యపోతున్నారు. అలాంటి దీన్ని కూడా మొత్తం తీసి ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు నాకు అర్థం అవ్వట్లేదు.
ఆ, అంటే డెవలప్ ని ఆ, వేరే రాజకీయ శక్తులు అడ్డుకుంటున్నాయి తప్ప కా- నా- ఈ స్టూడెంట్స్ కి ఎలాంటి ఇబ్బంది లేదు అంటున్నారు.
ఇది కేవలం వాళ్ళు రాజకీయాల ఇష్యూ అనుకుంటున్నారండి, చాలా పొలిటిసైజ్ చేస్తారు ఈ మ్యాటర్ని. మాకు స్టూడెంట్స్ నేచరు మాకు అది మాత్రమే తెలుసు. మేము మాకు ఏ పొలిటీషియన్స్ తెలియవు, మాకు దేంట్లో మేము అన్నట్టు మేము హెల్ప్ అందరినీ అడుగుతాం. ఎందుకు అడగమండి, అందరినీ హెల్ప్ అడుగుతాం. ఎవరు చేస్తారు, చేసిన వాళ్ళు మాకు సపోర్ట్ ఉంటారు. సో.